ఏంటంటే ఇద్దరు భార్యాభర్తలు వడపళనిలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అర్చనలు అవి చేయించి వాడు బయటకు వస్తుండగా ఎవడో వాడు గుణపం పెట్టి అక్కడ తవ్వుకుంటున్నాడు బయట. అదేం పెద్ద వింత కాదు, వాళ్ళు మళ్ళీ బయలుదేరారు. అక్కడి నుంచి ట్రిపుల్కే వెళ్ళి పార్థసారథి గుడి దర్శించుకుని లోపల అర్చనాధికాలు అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వస్తే ఇదే వ్యక్తి అక్కడ కూడా గుణపం పెట్టి తవ్వుకుంటున్నాడు, కనిపించాడు. వీళ్ళు ఇంకా పట్టించుకోలేదు. మైలాపూర్ వెళ్ళి కపాలేశ్వరుడు కోయిల దగ్గర అక్కడ మళ్ళీ దేవుణ్ణి చూసి మళ్ళీ బయటకు వస్తుండగా ఇదే వ్యక్తి అక్కడ కూడా కనిపించాడు తవ్వుకుంటూ. వీళ్ళు కొంచెం ఇంక్విజిటివ్గా ఉండి, ఏమిటినైనా ఇంత అక్కడ చూశాను, ఆ గుడి దగ్గర చూశాను, ఈ గుడి దగ్గర చూశాను, ఈ గుడి దగ్గర కూడా తవ్వుకుంటున్నావు ఏమిటని అడిగాడు భార్యాభర్తల్లో భర్త. ఏం లేదండి, నేను బావి తవ్వుకుంటున్నాను అన్నాడు. ఊరిని బావి తవ్వుకుంటే ఎక్కడో ఒక చోట స్థిరంగా ఉండి ఒకే స్థలంలో తవ్వుకుపోవాలి కానీ ఇన్ని చోట్ల తవ్వితే నీకు నీళ్ళు ఎలా పడతాయరా అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ తవ్వేవాడు అన్నాడు, అదేనండి నేను మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను, ఏదో ఒక గుడికి వెళ్ళి ఎక్కడో ఒక దేవుణ్ణి నమ్ముకుంటే మీకు ఎంతో పుణ్యం వస్తుంది కదా, మీరేంటి మీరు ఇలా ఎన్ని గుళ్ళు కడుతున్నారు, మీకే పుణ్యం వస్తుంది అని చెప్పిన మాట నాకు గుర్తు.